Hello guys, welcome to my mini vlog. ఈరోజు మా కాలేజ్లో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. థీమ్ వచ్చేసి పర్యావరణ సంరక్షణ గురించి. ఎంట్రన్స్లో ముగ్గు అయితే అదరగొట్టేసిండ్రు మా ఫ్రెండ్స్. మామిడి తోరణాలతో గుమ్మాన్ని చక్కగా అలంకరించారు. ఇక్కడ వాలంటీర్స్కి హెల్ప్ చేద్దామని ఫ్లవర్స్ పెటల్స్ రాలుస్తూ కష్టపడుతున్నారు మా ఫ్రెండ్స్. ప్రపంచమంతా ఒక దిక్కులో ఉంటే వీళ్ళిద్దరూ ఒక దిక్కులో ఉంటారు. ఒక ఫ్లవర్ కోసం ఇద్దరు తన్నుకుంటున్నారు. ఇక వచ్చే గెస్ట్స్ కోసం అయితే మట్టితో చేసిన గ్లాసెస్ అలాగే బాటిల్స్లోనే వాటర్ అరేంజ్ చేశారు. వాళ్ళ కోసం ప్లాంట్స్ కూడా అరేంజ్ చేశారు. పచ్చదనానికి సంకేతమైన భారతమాతని పూజించారు. ఇక అందరం గ్యాదర్ అయిపోయాము. పర్యావరణ సంరక్షణ గురించి అయితే ఒక షార్ట్ వీడియో ప్లే చేసిండ్రు. మెయిన్ పాయింట్స్ రాసుకోనికి బుక్, పెన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి స్పీచ్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ నా ఫ్రెండ్ ఇచ్చిన బుక్కి అయితే న్యాయం చేస్తుంది. ఇక వచ్చిన గెస్ట్స్ మొక్కలైతే నాటేసి ప్రోగ్రామ్ అయితే ముగించారు. ఇక లంచ్ చేసేసి మధ్యాహ్నం క్లాస్కి అయితే పోతున్నాము. Subscribe for more. Thank you for watching. Next వీడియోలో మీట్ అవుదాం. Bye guys.